This is D L N Sastry. ఈ పక్కలో ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి డిఎస్పి వినోద్ కుమార్. సరే, ఈయన ఒక అద్భుతమైన ఆఫీసరు పోలీస్ డిపార్ట్మెంట్లో. ఈయన ఏం చెప్పేవాడంటే, నన్ను చూసి నేర్చుకోండి, ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, సో నన్ను చూసి నేర్చుకోండి, మీరు ఎప్పుడు డెవలప్ అవుతారని చెప్పి తన కింద పనిచేసేటువంటి ఉద్యోగస్తులకు చెప్పినటువంటి గొప్ప మేధావి, చాలా గొప్ప మేధావి డిపార్ట్మెంట్. ఈ వ్యక్తి రెండు వేల పదహైదులో ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించినాడు. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించిన తర్వాత అమ్ముడు పోయినాడు ఈయన. తను అమ్ముడు పోయింది కాక తన డిపార్ట్మెంట్ను నమ్ముకున్నాడు, తన పోలీస్ యూనిఫామ్ నమ్ముకున్నాడు, తన యొక్క అధికారాన్ని నమ్ముకున్నాడు. ముఖ్యంగా జాతీయ చిహ్నాన్ని అవహేళన చేసినాడు. సరే, కేసు పెట్టినాడు, అందరికీ కంప్లైంట్ చేసినాను. అందరూ అన్నది ఏమంటే, కోర్టు పరిధిలో ఉంది, కోర్టు తేల్చుకో అని చెప్పి చెప్పారు. చెప్పిన వాళ్ళు కూడా ఎవరు? రాష్ట్రపతి గారు, Chief Justice of India, governor, chief secretary, chief justice, జిల్లా జడ్జి, కలెక్టర్లు, ఎస్పీలు, డీజీపీలు, డిఐజీలు, ఐజీలు, డిఎస్పీలు, సిఐలు అందరు చెప్పింది ఏమంటే కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టులో తేల్చుకో అన్నారు. సరే, కోర్టును కూడా ఆశ్రయించినాము. ఆశ్రయించిన పోవాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి పోయినాము. సరే, చట్టాన్ని వాళ్ళు అమలు పరిచారు. నేను కూడా చట్టాన్ని గౌరవిస్తూ చట్ట ప్రకారంగా ప్రవర్తించాను. ముఖ్యంగా కేసు పెట్టినటువంటి కానిస్టేబుల్ తన యూనిఫామ్కు అవమానం జరిగింది, కులానికి అవమానం జరిగింది, తన వ్యక్తిగతంగా తన గౌరవానికి అవమానం జరిగినటువంటి వ్యక్తి కోర్టు నోటీస్ పంపిస్తే కోర్టు కూడా అటెండ్ కాలేదు. చూడండి, ఒకవైపు డిపార్ట్మెంట్కి అవమానం జరిగింది, నా కులానికి అవమానం జరిగింది, వ్యక్తికి అవమానం జరిగిందని చెప్పి చించుకున్న పోలీసులు కోర్టుకు వచ్చి హైకోర్టు నోటీసులు ఇస్తే అక్కడ వచ్చి ఆర్గ్యుమెంట్ చెప్పాలి కదా. కోర్టుకు అటెండ్ కాలేదు, కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ముఖ్యంగా ఇప్పుడు చెప్తున్నది ఏమంటే, అయ్యా నన్ను కోర్టులో ఆశ్రయించిన పొమ్మన్నారు, కోర్టు పోయారు, కోర్టు కొట్టేసినందుకు పోలీసులు ఏమంటున్నారంటే, నువ్వు గొప్పోనివి, నువ్వు వజ్రానివి, నువ్వు డైమండ్వి, జాతిరత్నానివి, నువ్వు నవరత్నాలతో కడిగిన రత్నాన్ని, నువ్వు నిజాయితీ నిరూపించుకున్నావు, గొప్పోనివి అంటున్నారు. నేనేం చెప్తున్నానంటే, ఈ ఆరు మంది పోలీసుల మీద కేసు కట్టండి. బజార్లో పోయే సాక్ష్యాన్ని పిలిపించి బజార్లో పోయే వ్యక్తులు సాక్ష్యాలు పిలుచుకున్నారు, వాళ్ళ ముందు కూడా కేసు కట్టండి. వీళ్ళు కూడా కోర్టులో నిజాయితీగా నిరూపించుకొని పోలీసు డిపార్ట్మెంట్లో ఈ ఆరు మంది పోలీసులు జాతిరత్నాలు, పోలీసు రత్నాలు, పోలీసు ముత్యాలు, పోలీసు నవరత్నాలు, జాతిరత్నాలు అని చెప్పి పవిత్రంగా బయటకు వస్తారు. అది వాళ్ళకు తెలియాలి, ప్రపంచానికి తెలియాలి, ముఖ్యంగా నాకు తెలియాలి. కాబట్టి కేసు కట్టండి అంటే ఈ ఘనత వహించిన డిఎస్పీ ఏం చేస్తున్నాడంటే, నయాన్నో భయాన్నో అతన్ని బెదిరించండి, నయాన్నో భయాన్నో బెదిరించి కేసు కట్టొద్దండి అని చెప్పి చూడండి, ఒక ఫెరోసియస్ డిఎస్పిని ఇప్పుడు అడిషనల్ ఎస్పీ కాబోతున్నాను, గొప్ప వ్యక్తి అయినటువంటి మాట అన్న వ్యక్తి కేసు కట్టొద్దండి అని చెప్పి కానిస్టేబుళ్లను, సిఐలను, ఎస్ఐలను అడుక్కుంటున్నారు. Three town Kurnool three town ఎస్హెచ్ఓను, సిఎస్ఐలను FIR కట్టొద్దండి. చూడండి, ఒకవైపు ఏమో ఫెరోసియస్ ఆఫీసర్, నేను డిపార్ట్మెంట్లో రత్నాన్ని, డైమండ్ను, నవరత్నాలలో నేను ఒక రత్నాన్ని అని చెప్పుకుంటున్న వ్యక్తి ఇప్పుడు సంప్రదింపులు జరుపుతున్నాడు. ఏమని? కేసు కట్టొద్దండి, ఏ విధంగా నయాన్నో భయాన్నో బెదిరించండి అని చెప్తున్నాడు. ఏ సామాన్యుల మీద కేసు కట్టినప్పుడు కోర్టు తేల్చుకోండి అని చెప్పినప్పుడు నేను కూడా మీకు అదే చెప్తాను. చట్టం చెప్పింది అది, నేను కాదు చెప్తున్నది, చట్టం చెప్పింది అని చెప్పింది. టూ లెవెన్ ఐపీసీ ఏం చెప్తుంది? కొత్త చట్టం చెప్తే ఎవరికి అర్థం కాకపోవచ్చు. ఎవరైనా తప్పుడు కేసు పెట్టి తప్పుడు కేసు అని చెప్పి నిరూపించిన తర్వాత తిరిగి వాళ్ళ మీద కేసు పెట్టండి అని చెప్పి చట్టాలు స్పష్టంగా ఉంది. నేను ఏమడుగుతున్నానయ్యా, FIR కట్టండి, విచారణ చేయండి, కేసు నిరూపితమైతే శిక్ష, తప్పుడు శిక్ష కేసు అయితే కొట్టేస్తారు. తప్పుడు కేసు పెట్టినామని మళ్ళీ నా మీద మీరు కేసు పెట్టచ్చు కదా అని చెప్పి అడిగితే పలకడంలే పోలీసులు, సమాధానం చెప్పట్లేదు. ఏమంటే నాకు భగవద్గీత చెప్తున్నారు, జాతిరత్నాన్ని నువ్వు గొప్పవాడివి, బ్రాహ్మణు సమాజ హితం కోరుతారు, సమాజ హితాన్ని కోరే వాళ్ళు ఏకైక సమాజంలో బ్రాహ్మలే, మనిషి మానవత్వాన్ని గుర్తించు, ఒకసారి క్షమించు, మనసు తేలిక అవుతుంది, ప్రశాంతత ఉంటుంది, అద్భుతమైనటువంటి మానవత్వం ప్రదర్శించిన వాళ్ళు అవుతారు. క్షమించి మౌనంగా ఉండండి, మనసు ప్రశాంతంగా ఉంటుందని చెప్తున్నారు. మరి పది సంవత్సరాల పాటు ఎంత మనశ్శాంతంగా ఉండాలి నేను? మీ వరకు వచ్చేసరికి ఏమో చట్టము, మానవత్వము, మర్యాద, గౌరవము, సృష్టి ధర్మము, సమాజ ధర్మము, కుల ధర్మాలు. మీ వరకు వచ్చేసరికి ఏమో కులాలు, మతాలు, బాధలు, అవమానాలు మీ వరకు వస్తాయి. మా వరకు వచ్చేసరికి మానవత్వం గుర్తుకొస్తుంది. మీరు ఏమని ప్రమాణ స్వీకారం చేసి వచ్చారు? మనస్సాక్షిగా, తల్లిదండ్రుల సాక్షిగా, దైవ సాక్షిగా, ఎటువంటి రాగద్వేషాలకు లోను కాకుండా రాజ్యాంగం పట్ల, శాసనాల పట్ల వినయతతో ఉంటూ రాగద్వేషాలకు అతీతంగా ఉద్యోగం చేస్తానని చెప్పి ప్రమాణ స్వీకారం చేసి వచ్చినారు. మరి ఆ ప్రమాణాలు ఏమైనాయి? సో మనస్సాక్షిని ప్రశ్నించుకోండి, FIR కట్టండి, కట్టి తీరాలి. శ్రీ చైతన్య విద్యా సంస్థలనే వదిలిపెట్టలేదు. ఆ విద్యా సంస్థ పోల్చుకుంటే నేను ఏ విధంగా దేనికి కొదవగాను, అయినా కూడా పోరాడి వదిలిపెట్టకుండా సాధించుకున్నాను. మీరు ప్రభుత్వ ఉద్యోగులు, మీరు ప్రభుత్వ ఉద్యోగులు, మీ యొక్క అధికారం అంతా మీ స్టేషన్ వరకు FIR కట్టిన తర్వాతకే. కోర్టులోకి పోయిన తర్వాత మీకు వాయిసే లేదు. అర్థం చేసుకోండి. గౌరవ కర్నూలు త్రీ టౌన్ పోలీసులు నా మీద కేసు కట్టినప్పుడు ఎంత ఉత్సాహం ఉందో, ఈ ఆరు మంది మీద సాక్ష్యం చెప్పిన ముగ్గురు బజార్లో పోయే వ్యక్తులు ముగ్గురుల మీద FIR కట్టండి, FIR copy ఇవ్వండి. కొత్త చట్టంలో చాలా స్పష్టంగా ఉంది, పదహైదు రోజులలో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఫిర్యాదుదారునికి అని. సో పదహైదు రోజులు గడిచిపోయింది. ఏం చెప్తారో చెప్పండి. బాధ్యత గల అధికారులు అని చెప్పి అనుకుంటారా, బాధ్యత లేదని వ్యక్తులు అని చెప్పి బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. నేను చెప్తున్నా కదా కేసు కట్టమని, కేసు కట్టము అని చెప్పండి, లేదా కడతామని చెప్పండి. ఈ విధంగా మనస్సాక్షి చంపుకొని మౌనంగా ఉండడం అది పెద్ద విద్య కాదు. సో ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. సో అర్థం చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. FIR కట్టండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. FIR కట్టండి, కట్టి తీరాలి, వదిలిపెట్టే ప్రశ్నే లేదు. So this is Incredible India, D L N Sastry. నమస్తే.